ఫోన్ ట్యాపింగ్తో బీఆర్ఎస్ నేతలు దేశద్రోహానికి పాల్పడ్డారని ఆరోపించారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. బాధ్యులు ఎవరైనా సరే వదిలే ప్రసక్తే లేదన్నారు. దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికార దుర్వినియోగానికి పాల్పడిందని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ అంశంపై రాజ్భవన్లో Governor ను కలిసి ఫిర్యాదు చేశారు బీజేపీ నేతలు. ట్యాపింగ్ కేసును సీబీఐతో దర్యాప్తు జరిపించాలని కోరారు.
తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ ఏదైతే సంచలనం సృష్టిస్తూ ఉన్నదో, కొంతమంది పోలీసు అధికారులు అరెస్ట్ తర్వాత దర్యాప్తులో వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు చూస్తూ ఉంటే చాలా జుగుప్సాకరంగా అత్యంత హేయమైనటువంటి చర్యలకు గత ప్రభుత్వము ఏ రకంగా పాల్పడిందో, ప్రతిపక్ష పార్టీల నాయకుల యొక్క ఫోన్ సంభాషణలు మాత్రమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి బడా వ్యాపారులు లేదా కొంతమంది సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళే కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా దర్యాప్తులో మరి ఈ అంశాలు వెలుగులోకి వస్తూ ఉంటే నిజంగా ఒక మాఫియా రాజ్యాన్ని నడిపినట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఆ రకంగా కేవలం ఫోన్ ట్యాపింగ్కే కాకుండా ఉప ఎన్నికలు సంభవించినప్పుడు ఆ రోజు దుబ్బాక కానీ, హుజురాబాద్ కానీ, మునుగోడు కానివ్వండి, ఈ ఎన్నికల్లో డబ్బు ద్వారా గెలవడానికి ఆనాడు అధికార పార్టీగా ఈ పోలీసుల ద్వారానే ఆ డబ్బు మరి పోలీసుల వాహనాల ద్వారా పంపిణీ జరిగినట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఎవరి జరిగినాయి అన్ని తేదీలు, అందరి నాయకులు జరిగినాయని చెప్తున్నారు. ఇవాళ అందరి ఫోన్లు కూడా ట్యాప్ అయినాయని చెప్తున్నారు, వార్తలు వస్తున్నాయి మీరే దర్యాప్తులో. కాబట్టి అన్ని నిగ్గు తెలిసారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు, మధ్యలో ఉప ఎన్నికలు, మరి ఆ రకంగా మొన్న ప్రభుత్వం పడిపోయే వరకు, పడిపోయే సందర్భంలో వీళ్ళంతా కూడా ఆ సాఫ్ట్వేర్ డ్యామేజ్ చేశారని, ఆ గ్యాడ్జెట్స్ అన్ని కూడా తీసుకుపోయి మూసిలో పడేశారు. ఇంతకంటే నేరేమేమి ఉంటుందా? కాబట్టి అసలు దోషులు వీరి వెనకాల ఉన్నారో, ఎవరు నడిపించారో వాళ్ళు కూడా.